సంవత్సర కాలంగా కంటికి రెప్పలా కాపాడుకున్న మామిడి పంట రైతుకు కన్నీళ్లనే మిగిల్చుతుంది. ఏదో ఒక ధరకు పంట అమ్ముకుందామనుకున్న రైతులు పల్ప్ పరిశ్రమల వద్ద పర్మిట్లు దొరక్క నానా అవస్థలు పడుతున్నారు. ఎలాగో అలా పర్మిట్ సంపాదించి ట్రాక్టర్లో మామిడికాయలు తోలుకొస్తే పల్స్ పరిశ్రమల ముందు రోజుల తరబడి అన్లోడింగ్ కోసం ఎదురుచూసే పరిస్థితి దాపరించిందని వారు వాపోతున్నారు. దాదాపు పదహైదు రోజులుగా మామిడి తోటల్లోని కాయలు కోసుకొచ్చి జ్యూస్ ఫ్యాక్టరీల వద్ద రైతులు రేయింబోళ్లు సరైన తిండి నిద్ర లేక అవస్థలు పడుతున్నారు. గుడిపాల మండలంలోని తాసా ఫుడ్ అండ్ ఇన్స్ జ్యూస్ ఫ్యాక్టరీల వద్ద బుధవారం కూడా నాలుగు కిలోమీటర్లకు మేర మామిడి లోడున్న ట్రాక్టర్లు బారులు తీరాయి. తాసా ఫ్యాక్టరీ వద్ద సిఫారసులే ఎక్కువగా ఉండడంతో తమను చిన్న చూపు చూస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా బండపల్లికి చెందిన రమేష్ మాట్లాడుతూ సిఫారసులు ఉన్న వారికే తాసా ఫ్యాక్టరీ సిబ్బంది ప్రాధాన్యత ఇస్తున్నారని, కాబట్టే రైతులు రోజుల కొద్దీ మామిడికాయల అన్లోడింగ్ కోసం వేచి చూసే పరిస్థితి దాపరించిందని అంటున్నారు. నాకు టోకెన్ వచ్చి ఐదు రోజులవుతున్నా అనుమతించలేదని, ఇందుకు కారణం నాకు సిఫారసు లేకపోవడమని ఆయన ఆవేదన చెందుతున్నారు. యాదమరికి చెందిన మరో రైతు ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాత్రి వేళల్లో లారీలను అనుమతించడం అనుమతించడం వలన సన్నకారు రైతులు అన్యాయమైపోతున్నారన్నారు. మామిడికాయలు అన్లోడింగ్కు రోజులు పడుతుండడంతో ట్రాక్టర్ బాడుగులు చెల్లించలేక సమయానికి తిండి లేక నాలాంటి రైతులు అల్లాడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గుడిపాలకి చెందిన ఢిల్లీ అనే రైతు మాట్లాడుతూ నా తోపులో పండిన రెండు టన్నుల మామిడికాయలను అమ్ముకోవడం నా వల్ల కావడం లేదు. కోత కోస్తామంటే ట్రాక్టర్లు దొరకడం లేదు. ఒకవేళ ట్రాక్టర్ దొరికినా బాడుగులు రెండింతలు అడుగుతున్నారు. సరే అని తీసుకొస్తే ఇక్కడ రోజులు పడుతుండడంతో ట్రాక్టర్ బాడుగు కూడా గిట్టుబాటు కావట్లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా చిత్తూరు జిల్లాలోని మామిడి రైతుల పరిస్థితి అగమాచారంగా మారింది. ఎక్కడ చూసినా పరిశ్రమల ముందు ట్రాక్టర్లు బారులు తీరడమే తప్ప త్వరగా అన్లోడింగ్ కావడం లేదని వారు ఆందోళన చెందుతున్నారు.